హరి ఓం. బాబు శ్రీ గారు హరి ఓం అండి.
నమస్కారం
ఇది నాకు చిన్న సందేహం అండి. మీరు చాలా విషయాలు చాలా బాగా చెప్తున్నారు ఈ మధ్య ఆయుర్వేదం మొక్కల గురించి, వినాయకుడి చవితికి ఇరవై ఒక్క రకాల ఔషధాల మొక్కలు వాటిని ఎలా పూజ చేయాలి అని ఎంతో స్పష్టంగా చెప్తున్నారు. ఇది మన అన్నిటి గురించి తెలుస్తుంది. నాకు బూడిద గుమ్మడికాయ గురించి కూడా అందులో చాలా ఔషధాలు ఉన్నాయని తెలుసు, కానీ ఏంటన్నది నాకు తెలియదండి. దాని గురించి కూడా మీరు కొంచెం స్పష్టంగా నాకు వివరించండి.
కాశీ గారు. బూడిద గుమ్మడికాయ ఎందుకు వాడుతారు, దేనికి వాడతారో తెలుసు తప్ప ఎందుకు వాడతారో తెలీదు. ఉన్న పరిస్థితి అదండి. దాంట్లో చూడండి మీరు గమ్మత్తుగా బూడిద గుమ్మడికాయ గుమ్మానికి కడతారు.
అవునండి, అంతవరకు తెలుసు.
గృహప్రవేశం అయిన వెంటనే బూడిద గుమ్మడికాయ కడతారు.
అవునండి.
అక్కడ మనం గమనించవలసింది ఒకటి ఉందండి. అక్కడ ముదిరిపోయినటువంటి కాయని కట్టాలి తప్ప లేతకాయ కట్టకూడదు.
ముచ్చుకు ముచ్చుకుపోతుంది,
కానీ అక్కడ మనం బజార్లో కొనుక్కొచ్చి పెడుతున్నాం అంటే కాయ ఎప్పుడు ముదిరేటట్టు అది అర్థం చేసుకోవాలి అంటే ఆ పాదు నుంచి ఆ ముచ్చిక ఉంటుంది చూసారు, దీనికి ఉన్నట్టు ముచ్చిక అది ఎండిపోవాలండి.
ఎండిపోవాలి
ఎండిపోతే ఈ కాయ అయ్యింది అని లెక్క.
లెక్క.
అప్పుడు అటువంటి కాయ తెచ్చిపెట్టి ఉంటే మీకు చాలా కాలం ఉంటుంది. లేకపోతే మామూలు పచ్చికాయ పెట్టి పెట్టేస్తే అది ఎంతో కాలం ఉండదు, అది పోతుంది. అది ఎందుకోసం అంటే మనలో ఉన్నటువంటిని ఈ మానసిక రుగ్మతలని తీసుకుని మంచి చేస్తుందని అనేటువంటి ఒక అభిప్రాయంతో దాన్ని అందరూ దాన్ని ఒక ఆచారంగా పెట్టారు. అది కడతనం. అదే కాదు, దిశ తీసేటప్పుడు కూడా ఈ కాయ మన వెహికల్స్ దగ్గర, వాహనాల దగ్గర ఏం చేస్తారంటే అది బిగిన్ చేసేటప్పుడు ముందు ఒక అది కాయ పగలగొట్టి దాంతో ప్రారంభిస్తారు.
అవునండి.
అదే కాకుండా ఊడియాలు పట్టడం, జ్యూస్ తీసి తాగడం, ఇటువంటి చాలా ఉన్నాయి. అయితే దాని యొక్క ఉపకారాలు చాలామందికి తెలియవు కాబట్టి మీరు అడిగే దాన్ని దాన్ని బట్టి నేను కొంచెం నాకు తెలిసినంత వరకు నేను మీకు నేను తెలియజేస్తాను. ముందండి, బూడిద గుమ్మడికాయ ఒక్క శీతాకాలంలో మాత్రమే వస్తుంది. దాని పువ్వులు పసుపచ్చగా ఉంటాయి.
అవునండి.
అది గమ్మత్తు ఏమిటంటే దానికి దానికి ఉన్నటువంటి కాండము, ఆకులు కూడా గరుగ్గా ఉంటాయండి. అంటే గరు గరుకంటే నూగు అంటాం, నూగుగా ఉంటాయి. అది అదొకటి గమనించాలి. ఇక పోతే బూడిద గుమ్మడికాయ లేతవి లేదా అనగా లేకపోతే బూడిద పట్టనివి అంటే బాగా అయిపోయింది అయితే తెల్లగా బూడిద ఏర్పడిపోయి ఉంటుంది.
హ్మ్.
పచ్చికాయ అయితే ఆకుపచ్చగా ఉంటుంది తప్ప దాని మీద బూడిద ఉండదు. అది ఒకటి మనం బాగా దాన్ని చూడాలి. మనం ఎప్పుడు కూడా దాన్ని ఏం చేయాలంటే బూడిద పట్టకుండా ఉన్నది లేతకాయ తీసుకుని ఎలాగైతే మనం గుమ్మడికాయ ఇగురు పులుసు కింద పెట్టుకుంటామో అలాగే దాన్ని కూడా వాడటం వల్ల మామూలుగా కాదండి, అది అనేక అనేక రోగాలని పోగొట్టేటువంటి అది మంచి లక్షణం కలబట్టేటువంటి కాయ అది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ గుమ్మడ గుమ్మడికాయ శరీరానికి, రక్తానికి, మెదడుకి మతి చాంచల్యం అంటాం. అంటే కొంచెం అంటే పెచ్చ లక్షణం, అంటే ఏదో పె పెచ్చోడ మాట్లాడతారు అంటారు చూసారా, దానికి ఎటువంటి రాకుండా చేసి ఆకలిని పెంచి సలవ చేసి కంఠంలో ఉన్నటువంటి కఫదోషాలను కూడా పోగొట్టి విరేచనం అయ్యేలా చేస్తుంది. ఇది దాంట్లో ఉన్న గొప్ప లక్షణం అది.
హ్మ్.
తర్వాత కఫము, తర్వాత పైత్యము, పిత్తము. అంటే ఆయుర్వేదంలో కఫ పిత్త వాతాలు, పిత్తము ఈ మూడు మూడు రకాలు. ఆ మూడు కూడా తగ్గించేసి వీర్యవృద్ధిని ఇస్తుంది ఇది.
హ్మ్.
తర్వాత పాండురోగం. పాండురోగం అంటే రక్తహీనత.
హ్మ్.
ఆ రక్తహీనతను కూడా పోగొట్టి జ్వరాలను తగ్గించి ఆ వేడి శరీరంలో ఉన్నటువంటి వేడిని అంచేస్తుంది.
హ్మ్.
తర్వాత ఈ గుమ్మడికాయ తీగ రసం రసం ఉంది కదా, దాన్ని మీరు ఉదయం సాయంత్రం ఒక ఔన్సు
హ్మ్. అవునండి. అబ్బా! హ్మ్.
అది తప్పకుండా సేవించినట్టయితే అతిమూత్రం తగ్గింది.
హ్మ్.
అతిమూత్ర వ్యాధి అంటాం, అంటే సూర్యుని వాడికి యూరిన్ ఎక్కువగా వెళ్తూ ఉంటుంది.
అవును. అవునండి. ఆ! మన నైట్ కూడా ఎళ్తా ఉంటారు.
అది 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 తగ్గిపోయి మూత్రాశయ మూత్రాశయంలో ఉన్నటువంటి రాళ్ళు కూడా త్వరగా కరగటానికి దోహదం చేస్తుంది.
అబ్బా! అబ్బా! హ్మ్. హ్మ్.
తర్వాత ఈ గుమ్మడికాయ అండి రసం దా ధాతు పుష్టి పెంచి అగ్నిమాన్యం అంటే అజీర్తిని కూడా పోగొట్టి మూత్రం కావించి వీర్యవృద్ధిని కలిగించేటువంటి దివ్య లక్షణం దీనికి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఈ గుమ్మడి రసంలో బెల్లము కలిపి మనం తిన్నట్టయితే మూత్ర సంబంధిత వ్యాధులన్నీ కూడా తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత రక్తము తక్కువగా ఉండి బలహీనంగా ఉన్న వారికి గర్భాశయ వ్యాధులతో చికిత్స చేసినట్టయితే చిక్కిన స్త్రీలకు చలవనిచ్చి రక్తపుష్టిని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా టీబీ వ్యాధికి ఇది దీన్ని తగ్గించేస్తుంది. తగ్గించి ఊపిరితిత్తులకి బలాన్ని ఇచ్చి వ్యాధి నీరు నిరోధక శక్తిని పెంచుతుంది.
దీని రసాన్ని, ఈ రసం ఏ భాగం నుంచి అయినా కలిగే రక్తస్రావం, మన మానవ శరీరంలో జరిగేటువంటి రక్తస్రావాలు అనేకం ఉంటాయి.
ఆ!
ఆ రక్తస్రావాలని ఆపగలదు.
హ్మ్.
మూలవ్యాధి అంటాం, పైల్స్ అని అంటున్నారు ఇంగ్లీష్లో.
హ్మ్. అవునండి. అవును.
ఆ మూలవ్యాధిని బాధపడే వారికి ఈ గుమ్మడి ఉపశమనాన్ని ఇస్తుంది.
ఆ!
సకాలంలో మూత్రాన్ని కావించడానికి అది బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
తర్వాత గర్భాశయ దోషాలు ఉన్నవారికి, నెలసరి సరిగా రాకపోయిన వారికి, అధిక రక్తస్రావం అయ్యేవారికి దీన్ని వాడితే తప్పనిసరిగా మంచి జరుగుతుంది. అదే కాకుండా సిఫిలిసిస్ అంటాం, మరి దాన్ని తెలుగులో కూడా నాకు అయ్యాను అవగాహన లేదు అని, ఇది సుఖవ్యాధి.
హ్మ్. హ్మ్.
అది సుఖవ్యాధి వచ్చిన వారికి ఆ జనాంగాల మీద ఏమవుతుందంటే పుండు పడతాయి.
ఆ!
ఆ పుండు పడ్డప్పుడు ఈ గుమ్మడికాయ గుజ్జుని, అంటే ఈ బూడిద గుమ్మడికాయ గుమ్మడికాయ గుజ్జుని గట్టిగా మనం దాన్ని ముక్కగా చేసేసి నలగొట్టి గుడ్లో వేసి పిండితే రసం వస్తుంది.
హ్మ్. బూడిద గుమ్మడికాయ. ఆ! ఆ! వస్తుందండి.
ఆ రసాన్ని తీసి కొద్దిగా మరిగించి మరగ్గా వచ్చినటువంటి ఆవిరిని కనుక దానికి పట్టించినట్టయితే వాపు లాగేసి మామూలు స్థితికి తీసుకొచ్చేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
తర్వాత మూత్రాశయంలో చాలామందికి ఇవి ఉంటాయండి రాళ్ళు ఉన్నవారు ఈ బూడిద గుమ్మ గుమ్మడితోటి కనుక చాలామంది ఏం చేస్తారంటే బూడిద గుమ్మడి ప్లస్ మినపప్పు కలిపి ఒడియాలు పడతారు.
రాళ్ళు. మినపప్పు. ఆ!
కానీ మనం దానికి అలా చేయకుండా ఆ బూడిద గుమ్మడి ప్లస్ మినపప్పు బదులుగా ఉలవ పప్పు, ఉలవ పిండితో కనుక ఒడియాలు పట్టుకున్నట్టయితే అవి అవి తింటే మూత్రాశయంలో రాళ్ళు కరిగిపోతాయి, అంటే అది ఈజీగా ఉంటుంది.
ఉలవపిండి. ఆ! హ్మ్. రాళ్ళు కరిగిపోతాయండి. ఆ! హ్మ్.
తర్వాత చూడండి, యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళకి స్వప్న స్ఖలనాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఆ!
కొంతమంది హస్తప్రయోగం చేసుకుంటూ ఉంటారు.
ఆ!
అటువంటి దురలవాట్లు ఉన్నవారు కోష్మాండ లేహ్యం అని ఈ బూడిద గుమ్మడికాయతోటి లేహ్యం తయారు చేస్తారు.
హ్మ్.
అది చేయించుకుని అది అది ఆ లేహ్యం ద్వారా కానీ, లేకపోతే ఆ కుష్మాండ రసం దానికి వచ్చినటువంటి రసాన్ని కానీ మనం ఇచ్చినట్టయితే ఆ వ్యాధి తగ్గడానికి చాలా బాగా పనిచేస్తుంది.
ఆ!
అది ఇలాగని అనుకోవడం కాదండి, ఇది మగవారికి కానీ అని అనుకోవద్దు. ఆడ మగ చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరికీ పుష్టినిచ్చి పుష్టినిచ్చేటువంటి దివ్య ఔషధం ఈ బూడిద గుమ్మడి.
అందరికీ పనిచేస్తుంది. హ్మ్.
అందుచేత ఇది అందరూ వాడవచ్చు, అందరికీ మంచి చేస్తుంది తప్ప చెడ్డ లక్షణాలు దీంట్లో లేవు.
అందుచేత మనం ఏది ఉపయోగించినప్పటికీ కూడా లేతగా అయితే వండుకు తినేటప్పుడు బూడిద లేకుండా కోసుకుని తింటాం.
తింటాం.
ముదిరికాయ ఉన్నట్టయితే దాన్ని ఈ ఒడియాల రూపంలోని లేకపోతే గుమ్మాలు కట్టడానికి దానికి అవి ఉపయోగించుకుంటే మంచిది.
తీసు మంచిది.
అంచేత మరి ఇది దీని గురించి నాకు తెలిసినంతవరకు చాలా విషయాలు తెలియజేశాను అయ్యా. మరి సరిపోతుంది సార్,
బూడిద గుమ్మడికాయలో ఇన్ని ఔషధాలు ఉన్నాయని ఆయుర్వేదంలోనూ మాకు ఇంతవరకు తెలియదండి. ఏదో గుమ్మాన్ని కట్టుకుంటాం, దిష్టి తీస్తాం, వడియాలు పెట్టుకుంటాం, మూడు రకాలే తెలుసు. ఇన్ని గొప్పగా ఇంత బాగా ఆయుర్వేదం గురించి మీరు చెప్పినందుకు మీకు ధన్యవాదాలండి. హరి ఓం.
నమస్కారం.